ఆయా పరిస్థితులను బట్టి, ఆ సమస్యలను బట్టి, కుటుంబంలో కలుగుతున్న అనేక ఇబ్బందులను బట్టి ఆ పరిస్థితులు అలాగే వెళ్తూ ఉంటుంటాయి. పరిస్థితి ఎందుకు అలాగ వచ్చింది, ఎందుకు అలాగ అయిపోయింది అనేటువంటి అనుకోని పని ఏమీ లేదు. వస్తుంటాయి, అవి ఎలా వస్తుంటాయి. వచ్చిన వాటిని మాత్రం మనము జాగ్రత్తగా దేవుని ఎరిగిన వారు, దేవుని తెలుసుకున్నవారు జాగ్రత్తగా పరిశీలనగా చూసుకుని, కుటుంబ పరిస్థితులు ఎలాగున్నాయో అర్థం చేసుకుని, ఆ ప్రకారంగా దేవుని యందు సంపూర్ణమైన విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ఏమండి సంపూర్ణంగా విశ్వాసం ఉంచాలి. యేసు ప్రభునందు సంపూర్ణంగా విశ్వాసం ఉంచాలి. అందరూ కూడా విశ్వాసంతో ఉండాలి. ఎవరైతే ప్రభునందు విశ్వాసం ఉంచుతున్నారో వారు రక్షించబడతారు. రక్షించబడిన తర్వాత వారికి పరలోక రాజ్యం దొరుకుతుందండి. భూమి మీద చనిపోతే అయిపోయింది, పని అయిపోయింది అనుకుంటారు. పని అయిపోలేదండి. ఎవరైనా సరే చిన్నపిల్లలు మొదలుకొని ముసలోళ్ళ వరకు, తల్లి వయసు ఉన్న వారందరి వరకు కూడా దేవునికి లెక్క అప్పచెప్పుకోవాల్సిన ప్రతి పరిస్థితి మనందరికీ ఉన్నది. దేవునికి మన విషయంలో మనమే లెక్క చెప్పుకోవాలి. మీ విషయంలో మీరే లెక్క చెప్పుకోవాలి. ఏ విషయంలో లెక్క చెప్పుకోవాలంటే లెక్క చెప్పుకోవాల్సిన కోళ్ళు ఉన్నాయి, బోళ్ళు ఉన్నాయి. ఆ లెక్కలన్నీ మనం చెప్పుకొని ప్రభుని ఏమండి మహిమపరిచినట్లయితే దేవునికి లెక్క నేను నా ప్రవర్తన విషయంలో, నా మాటల విషయంలో, నేను జీవించే జీవిత విషయంలో, నా బ్రతుకు విషయంలో నేనే దేవునికి లెక్క అప్పచెప్పుకోవాలనేటువంటి మనసు ఉన్న వారందరూ కూడా చాలా జాగ్రత్తగా భయభక్తులతో ఉంటారు. లేదా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు ఎలాగెళ్తున్నారో వాళ్ళకే తెలియదండి. కనుక మరి ఈ మాటలతో నేను ముగిస్తున్నాను. మరి బాబు రండి అయ్యా, రండి, మీరు రండి. అమ్మా నువ్వు రా. ఎక్కడ నిలబడడం వెళ్ళారు? ఎక్కడికి వెళ్ళిపోతున్నా? అగ్గి పెడితే అనుకుంటుంది, ఇటు ఆరిపోతుంది ఉంటుందా? ప్రార్థన చేద్దామే. పువ్వులు వేయండి. పువ్వులు అంటే ఏంటి? కొన్ని కొన్ని పువ్వులు తీసి అలాగేయండి. మీ వాళ్ళందరూ రాలేదా ఇంకానా? ఆ ఊరి నుంచి ఏదో ఊరి నుంచి రాలేదా? వస్తారా? వెలిగించండి, అది వెలిగించండి.
ఒకసారి కళ్ళు మూసుకోండి అందరూ కూడా, అందరు కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడైన తండ్రి, జీవం గల మా రాజా, నీ వందనాలు, కృతజ్ఞతలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ దయలోని మీ కృపలోని జ్ఞాపకం చేసుకుని దేవుని కుమార్తెని పాసాన్ని తీసుకెళ్లారు. జ్ఞాపకార్థంగా ఈరోజు కూడిక అరేంజ్ చేశారు. మరి ఆ బిడ్డ గురించి చెప్పడానికి ఎవరికైనా మనసుంటే వారు చెప్పడానికి సహాయం చేయండి. ఈ బిడ్డను ఆదరించండి, దీవించండి, నడిపించండి, సహాయం చేయండి. యేసునామమున ప్రార్థించడుతున్నాను తండ్రి, ఆమేన్. వందనాలు చెప్పండి. అక్కడ వేసారా, పూలు వేసారా? రైట్, కూర్చోండి. మరి మీరు ఎవరైనా మరి మీ అత్తగారి గురించి నువ్వు కానీ, మీ అమ్మగారి గురించి నువ్వు కానీ ఏమైనా రెండు మాటలు చెప్తే చెప్పండి. మీ అమ్మ గురించి ఏం చెప్పాడా? రెండు మాటలు చెప్పరా, రెండు మాటలు చెప్పండి.
ప్రార్థన చేసుకోవచ్చండి. మహిమగల తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు ప్రభు. నైనా నీ కూడికి ఎందుకు చేసుకున్నా నీకు తెలుసు ప్రభు. నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభు. సాక్షి ఉందండి మా అత్తగారు.